తెలివైనవాడు ఎప్పుడు కూడా ఈ 5 చోట్ల సిగ్గుపడకూడదు. చాణక్యుడి చెప్పాడు, తెలివైన వారైనా ఈ 5 చోట్ల ఎప్పుడు సిగ్గుపడకూడదు అని. సిగ్గుపడితే అది తర్వాత వారికి తీరని నష్టాన్ని కలిగిస్తుంది అని. ఆ 5 విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. చాణక్య నీతి ప్రకారం మనం ఎప్పటికీ సిగ్గుపడకూడని విషయాలు. కొంతమంది మొహమాటంతో డబ్బులు అప్పు ఇచ్చి తిరిగి గట్టిగా అడగలేదు. ఇది వారి మంచితనం కావచ్చు, లేదా ఎదుటివారు ఏమనుకుంటారో అని ఆలోచన కావచ్చు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మీరు వారిని దానం అడగడం లేదు. మీ కష్టార్జితాన్ని మీరు అడుగుతున్నారు. ఎదుటివారి గురించి ఆలోచించి మీ హక్కును కోల్పోకండి. ఎవరికైనా అప్పుగా డబ్బు ఇచ్చి తిరిగి అడగడంలో సిగ్గుపడకూడదు. ఎవరైనా మన డబ్బు తీసుకుని తిరిగి ఇవ్వకుండా ఉంటే నిరభ్యంతరంగా అడగాలి. మనం కష్టపడి సంపాదించిన డబ్బును వృధాగా పోనివ్వకూడదు. అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి పొందకపోతే అది పోయినట్టే. మన శ్రమను ఇతరులు దుర్వినియోగం చేయకుండా ఉండాలంటే ధైర్యంగా నిలబడాలి. తీసుకున్న డబ్బు తిరిగి ఇవ్వలేని వారితో పనికిరాని సంబంధాలు ఎందుకు గుర్తుపెట్టుకోండి. భార్య వద్ద భర్త ఎప్పుడు సిగ్గుపడకూడదు. భార్య వద్ద సిగ్గుపడేవాడు మూర్ఖుడు. బంధం బలంగా ఉండాలి అంటే భార్య వద్ద భర్త సిగ్గుపడకూడదు. సిగ్గు, భయం అనే భావనల వల్ల అనుబంధం బలహీనపడుతుంది. ఒకరి గురించి మరొకరు బహిరంగంగా మాట్లాడటం, ప్రేమను వ్యక్తపరచటం చాలా అవసరం. భార్యాభర్తల మధ్య సిగ్గు అనేది అడ్డు వచ్చినప్పుడు బంధం బలహీనపడి మూడవ వ్యక్తి వచ్చే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో మూడవ వ్యక్తి వస్తే ఆ కాపురం చెడిపోతుంది. దాంపత్య జీవితం ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలంటే పరస్పర ప్రేమ, విశ్వాసం చాలా అవసరం. భోజనం చేసే సమయంలో ఆకలిగా ఉన్నప్పుడు భోజనం చేసేందుకు ఎవరూ మొహమాట పడకూడదు. తిండి తినడంలో సిగ్గుపడటం శరీరానికి నష్టమే. ఆకలి ఎక్కువైతే శరీరం బలహీనంగా మారి ఆగ్రహం, చిరాకు పెరుగుతాయి. తిండి తినేటప్పుడు నిర్భయంగా ఉండాలి, మనస్ఫూర్తిగా ఆహారాన్ని భుజించాలి. అప్పుడే మనసు తృప్తి పడుతుంది. ఆహారాన్ని సరైన మోతాదులో తినడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. గురువుల దగ్గర జ్ఞానం పొందేటప్పుడు ప్రశ్నలు అడగండి. మంచి జ్ఞానం పొందటానికి ప్రశ్నలు అడగడం చాలా ముఖ్యమైన అలవాటు. మూర్ఖుడు ప్రశ్న అడగకపోయేవాడు, తెలివైనవాడు ప్రశ్న అడిగేవాడు, అత్యంత తెలివైనవాడు అన్ని విషయాలు అరం చేసుకునేవాడు. గురువుల దగ్గర విద్య నేర్చుకునే సమయంలో ఎలాంటి మొహమాటం వద్దు. అడగకపోతే మనకు పూర్తి అవగాహన రాదు. అర్థం కాని విషయానికి గురువు ముందు అడగకపోవడం బుద్ధిహీనతకు సంకేతం.
స్నేహితుల వద్ద, అలాగే బంధువుల వద్ద మీరు సిగ్గుపడకండి. ఎవరైనా ఏదైనా చెప్పేటప్పుడు నవ్వకండి. ఇలా చేస్తే వారు మిమ్మల్ని తెలివి లేనివారిగా, బుద్ధి తక్కువ వారీగా చూస్తారు. మీ గురించి ఇతరులకు చెడుగా చెబుతారు. మీ గురించి నవ్వుకుంటారు. కాబట్టి ఇతరుల ముందు సిగ్గుపడవద్దు. అలాగే వారి ముందు ఎక్కువగా నవ్వకండి. లేదంటే అందరి దృష్టిలో బుద్ధిహీనులుగా కనపడతారు. ఈ 5 విషయాలలో సిగ్గుపడటం వల్ల జీవితానికి అర్థమే లేకుండా పోతుంది. మంచి జీవితం కావాలనుకునేవారు ఈ విషయాలలో మొహమాటం చూపించవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.